Vamsi గారు, సార్ ఒక చిన్న క్లారిటీ. ఇందాక లక్ష్మి గారు అడిగారు పిఆర్ఓల గురించి ఒకటి. అంటే నేను పిఆర్ఓ అసోసియేషన్ సెక్రటరీగా నేను మాట్లాడుతున్నా, ప్లస్ జర్నలిస్ట్ నేను. మీరు అలా అనటం వల్ల పిఆర్ఓలు అందరూ హర్ట్ అయ్యారు. అంటే మీరు ఎవరినైతే టార్గెట్ చేశారో వాళ్ళని డైరెక్ట్ పేరు చెప్తే బాగుండేది, పిఆర్ఓ వ్యవస్థను నిందించారు. నేను ఒక సెక్రటరీగా, పిఆర్ఓ సెక్రటరీగా అడుగుతున్నాను, ప్లస్ నేను జర్నలిస్ట్.
సినిమా రిలీజ్ హడావిడి అయిపోయిన తర్వాత బీఆర్ఓ మన అసోసియేషన్ అంతా మనం కూర్చుని మంచి డిస్కషన్
సార్, అంటే మీరు చేసే కామెంట్ చేశారు, చేసిన తర్వాత మీరు అలా అనడం కరెక్ట్ కాదు.
చేద్దాం, అయినా కూర్చుందాం అంటున్నా నేను, ఇప్పుడు కాదంటున్నా.
సార్, మీరు ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద మీరు అలా ఓపెన్ చేశారు దాన్ని. దానివల్ల నన్ను చాలామంది అడిగారు, ఏంటి మీరు ఇలా బెదిరిస్తారా పిఆర్ఓలు అని ఖచ్చితంగా అడిగారు నన్ను. నేను సమాధానం ఖచ్చితంగా చెప్పుకోవాలి సార్, నేను ఖచ్చితంగా. ఎందుకంటే సార్,
వంశీ జోక్ చేశాడని చెప్పండి. వంశీ జోక్ చేశాడు ఇంటర్వ్యూలో అని చెప్పండి, పర్లేదు.
అలా
సార్ నాకు రిలీజ్ ఉందండి, ప్లీజ్.
సార్ ఉండొచ్చు సార్, కానీ మీరు అలా నింద వేసి తప్పించుకోవడం తప్పు.
ఏం తప్పించుకున్నా నేను?
సార్ హాయ్, ఇక్కడ.
Yeah.
So గౌతమ్తో చేసిన previous movie Jersey was like your hall of fame for Sitara, forget records or collections or anything. So Kingdom అనేది will it go to that hall of fame?
See, Kingdom కూడా డెఫినెట్గా one of Gautham's finest works. కానీ ఏంటంటే కింగ్డమ్లో we're more handling the drama this time. Emotion, I mean దాంట్లో ఎక్కువ ఎమోషన్స్కి వెళ్ళాము క్రికెట్ బ్యాక్ డ్రాప్లో. ఇక్కడ ఏంటంటే ఎక్కువ డ్రామా, గ్యాంగ్స్టర్ డ్రామా కదా సినిమా. సో ఆ హీరో గారు స్పైగా వెళ్ళిన తర్వాత సో ఆ డ్రామా అంతా చాలా బాగా హ్యాండిల్ చేశాడు. ఇప్పుడు దాకా మనము ఇప్పుడు వాడా చానా ఇలాంటి సినిమాలు, ఇట్లాంటి సినిమాలు చూసినప్పుడు బాగా తీశారు గ్యాంగ్స్టర్ డ్రామా అనుకుంటాం కదా. ఎక్కువ డ్రామా అంటే గ్యాంగ్స్టర్ సినిమా అనగానే 100 మంది నరకాలు, ఇది ఈ జోన్లో కాకుండా ఒక డ్రామా బేస్డ్ ఉంటాయి కదా ఎక్కువ. ఆ స్టైల్లో గౌతమ్ అంటే మీకు తెలుసు కదా, అలానే తీస్తాడు, అతని సెన్సిబిలిటీస్ అలానే ఉంటాయి. ఆ స్టైల్లో తీసాం సినిమాని. తెలుగు ఆడియన్స్కి ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాము, అన్ని రకాల ఎలిమెంట్స్ కవర్ చేస్తూ. సో హోప్ఫుల్లీ హాల్ ఆఫ్ ఫేమ్లు ఇవన్నీ అంటే నేషనల్ అవార్డ్స్ ఇవన్నిటి గురించి కాదు, కానీ డెఫినెట్గా గ్యాంగ్స్టర్స్ ఫిల్మ్స్లో ఒక మంచి సినిమా తీశారు తెలుగులో అని అయితే డెఫినెట్గా చెప్తారు.
Vijay గారు, Vijay గారు.
Last two questions అండి, last two questions.
Lot of people asked you about set, చాలా సెటిల్డ్గా ఉన్నారు మూవీకి, చాలా కంట్రోల్గా ఉన్నారు అని. సో ప్రీవియస్లీ మీ మూవీస్కి మీరు ఆల్ అవుట్ వెళ్తారు ప్రమోషన్స్కి అన్నట్టు ఉంటుంది. So do you like being like this, సెటిల్డ్గా ఉండి let the content speak, or you want go all out promotions? Which is more?
I always want go all out. నేనే ట్రైలర్కి అరే నాకు జనాలను కలవాలి ఏంది, I want to go meet people, be amongst them. I enjoy being with the people. You rarely get the opportunity to, so I enjoy. So I'm always like all out candidate. నేను
Vijay, Vijay ఇక్కడ Vijay.
Vijay sir.
Last question అండి.
So first of all congratulations. So trailer చాలా బాగుంది, మీ లుక్స్ కూడా చాలా బాగున్నాయి.
ఆ క్వశ్చన్ అడగని సురేష్, ఇంకో రెండు క్వశ్చన్లు తీసుకుందాం, పర్లే ఇట్లా.
సో అంటే ఎందుకు కొంతమందికి విజయ్ దేవరకొండ అంటే కోపం? ఎందుకంటే రీసెంట్గా నాగవంశీ గారు కూడా మాట్లాడుతూ విజయ్ దేవరకొండ ఏం మాట్లాడినా కూడా భూతద్దంలో పెట్టి ట్రోల్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు అని చెప్పారు. మీరు కూడా ఒక సందర్భంలో కూడా అన్నారు. సో ఎందుకు, అది ఏంటి, ఎక్కడి నుంచి వస్తుంది, అదేమైనా అబ్జర్వ్ చేశారా? దాన్ని ఎలా ఓవర్కమ్ చేసి ముందుకెళ్తున్నారంటే ఏం చెప్తారు?
నేను ఓన్లీ ప్రేమ మీద ఫోకస్ చేస్తా, కోపం మీద ఫోకస్ చేసే టైం లేదు.
విజయ్ ఇక్కడ.
విజయ్ గారు, విజయ్ ఇక్కడ.
For any film no like background score అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ కదా. So Arjun Reddy Kingdom, which background score you like?
ఇది ఇంకా ఆర్ఆర్ ఇన్లే నేను, but I'm sure Anirudh killed.
ట్రైలర్లోనే తరరేరా
ట్రైలర్లో అసలు సంపిండు Anirudh, but Arjun Reddy score was also deadly. The whole mix score was deadly. When I watch the full film I have a comment, but I think I don't think I'll be able to choose. I don't think I'll be able to choose.
Vijay,
All right అండి, thank you so much.
Last Last
All the media.
last తీసేసుకుందాం, చెప్పండి అన్న.
విజయ్, ట్రైలర్లో లాస్ట్ ఎండింగ్లో ఒక ఫేస్ చూపించారు.
అది
ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
అది థియేటర్లోనే చూడాలి మనం.
పెద్ద హీరోని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మేము.
ఎక్స్పెక్ట్ చేస్తున్నా, చూద్దాం, పెద్ద హీరోనే ఉంటాడు.
Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.